నమస్తే. ఇన్నాళ్ళు నన్ను సపోర్ట్ చేస్తూ, ఎంకరేజ్ చేస్తూ మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. అలాగే ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీకున్న అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి తెలియజేయండి. ఇప్పుడు వీడియోని చూద్దాం. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతంతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, దత్త ఉపాసకురాలు, శ్రీపాద శ్రీవల్లభ దత్తపీఠం వ్యవస్థాపకురాలు శ్రీమతి లతా దత్త గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. నమస్తే అక్క, ఎలా ఉన్నారు అక్క?
నమస్తే పద్మిని. బాగున్నాను రా.
అక్క, ఈ నెల అంటే ఆగస్ట్ ఇరవై ఒకటో తారీఖున గురు పుష్యమి యోగం వస్తోంది. ఎప్పుడో సంవత్సరానికి రెండు మూడు పర్యాయాలు మాత్రమే వస్తూ ఉంటుంది ఇట్లాంటి స్పెషల్ డే డేస్.
అవును.
సో గురు పుష్యమి యోగం అటు సాంఖ్యశాస్త్రం కూడా దీనికి మళ్ళీ యాంప్లిఫై చేస్తోంది బ్యూటీని.
Three <laughs> twenty one three.
Twenty one is three again.
అవును.
So beautiful day అని ఖచ్చితంగా చెప్పుకోవచ్చు. చాలా వైశిష్ట్యం కలిగినటువంటి రోజు, ఖచ్చితంగా వినియోగించుకోవాలి. మరి గురు పుష్యమి యోగంలో ఎందుకు మన సెవెంటీన్త్ అనుకున్నది పోస్ట్పోన్ అయింది, ట్వంటీ ఫస్ట్ కి మనం యాత్ర ప్లాన్ చేసుకున్నాము.
అవును.
స్వామి అనుగ్రహం అని ఖచ్చితంగా చెప్పుకోవచ్చు. యాత్ర ఒకటి చేయబోతున్నాము. అలాగే గురు పుష్యమి యోగాన్ని మన వాళ్ళు ఎలా వినియోగించుకోవచ్చు మీ ద్వారా?
ఆహ్, అద్భుతమైన రోజని చెప్పొచ్చు పద్మిని. ఎందుకంటే స్వామి పదిహేడు నుంచి ఇరవై ఒకటికి తప్పించారు. సంపూర్ణమైన గురు అనుగ్రహం ఉంటుంది. ఎవరైతే మనతో పాటు యాత్రకి బయలుదేరుతున్నారో ఆ రోజు సంపూర్ణమైన గురు అనుగ్రహం, నా భూతో నా భవిష్యత్ అంటారు చూసావా, వాళ్ళ లైఫ్ అలా ఉంటది.
డెఫినెట్.
ఎందుకంటే ఆ రోజు గురు పుష్యమి యోగము, అమృత సిద్ధి యోగము, సర్వార్థ సిద్ధి యోగము అర్ధరాత్రి పన్నెండు గంటల ఎనిమిది నిమిషాల వరకు ఉంటుంది.
మొత్తం డే అంతా ఉంది.
ఆ రోజు ఏ పనులు ప్రారంభించినా, బంగారం కొనినా, కొత్త వెంచర్ స్టార్ట్ చేసినా, అలాగే మీ గురువుల్ని కలుసుకోవాల్సిన శుభదినము. మేధావులని, గురువుల్ని కలుసుకొని ఆ రోజు వాళ్ళకి గ్రాటిట్యూడ్ తెలుపుకోవాల్సిన రోజు కూడా గురు పుష్యమి యోగం.
సో ఖచ్చితంగా వాళ్ళ ఆశీర్వాదాన్ని పొందే ప్రయత్నం చేయొచ్చు.
గురువుల్ని కలిసి ఆశీర్వాదాన్ని పొందే రోజు. ఎందుకంటే సంపూర్ణమైన గురు అనుగ్రహం లభించే రోజు. మాలాంటి గురు బంధువులందరూ కూడా గురు పుష్యమి యోగం ఎప్పుడు వస్తుంది అని ఎదురు చూస్తారు. ఎందుకంటే వెరీ పవర్ఫుల్ ముహూర్తం, very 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 powerful day అన్నమాట. ఆ రోజు ఎవరైతే గురువుని పూజిస్తారో, ఎందుకంటే లక్ష్మీదేవి పుట్టిన తిథి కూడా అదే అన్నమాట. అందుకే లక్ష్మీ అనుగ్రహం కోసమైనా గురు అనుగ్రహం కోసమైనా ఆ రోజును చక్కగా వినియోగించుకోవాలి. మనము అదే రోజు గాణగాపూర్ యాత్రకు బయలుదేరుతున్నాం మధ్యాహ్నము. ఇంకెవరైనా రిజిస్టర్ చేసుకున్న వాళ్ళు ఉంటే తొందరగా చేసుకోవాలి, ఎందుకంటే చెప్పలేము, అంత ఆస్పీషియస్ డే. ఆ రోజు గురువు దగ్గర నిద్ర చేయబోతున్నాము, గురువు దర్శనం చేసుకోబోతున్నాం.
మళ్ళీ ఎప్పుడు వస్తుందో తెలియదు. రైట్.
మళ్ళీ ఎప్పుడో అంటే ఎన్నో రోజులు పడుతుంది ఈ గురు పుష్యమి యోగం రావటానికి.
అందున గాణగాపురం యాత్రలో చాలా చాలా స్పెషల్ days అంటూ ఏమైనా చెప్పాలి అంటే పౌర్ణమి, అమావాస్యలు.
<clears throat> అవును,
అమావాస్య ఘడియ కూడా రాబోతోంది. మనం దానికి దీనికి సంబంధం లేదు, ఎందుకంటే అక్కడ ఉన్నది గురువు.
రాబోతుంది. గురువు.
అందున అమావాస్యలో ఆ ఘడియల్లో అంటే నెక్స్ట్ డే అమావాస్య కాబట్టి ట్వంటీ సెకండ్ అమావాస్య, శుక్రవారం అమావాస్య, బ్యూటిఫుల్
అమావాస్య.
చాలా చాలా ఆశలు. అదే రోజు అందుకే మన చెడు నెగటివిటీని తీసేసి మనలో పాజిటివిటీ నింపేదే ఇలాంటి అద్భుతమైన గురు పుష్యమి లాంటి ముహూర్తము, సర్వార్థ సిద్ధి యోగం లాంటి ముహూర్తం అన్నమాట. ఆ రోజు మన పీఠంలో లక్ష్మీ కుబేర వ్రతం చేస్తున్నాము.
ఓహో!
ఎవరికైతే ఈ ఆర్థిక సమస్యలు ఉంటాయో, దారిద్ర బాధలు ఉంటాయో తొలగటానికి ఆ రోజు చేసుకుంటే ఏదైనా చేసుకున్నా కూడా వెయ్యి రెట్లు ఫలితం, అంటే మల్టిపుల్ అవుతుందన్నమాట.
యాత్రకు వచ్చిన వాళ్ళు ఎలాగో పీఠానికే వస్తారు కాబట్టి వాళ్ళ చేత కూడా చేయిస్తారక్క?
చేయిస్తాను, తప్పకుండా చేయిస్తాను.
ఇదొక ఇదొక స్పెషల్, ఇది <laughs> బంపర్ ఆఫర్ ఇది.
మంచి ప్రశ్న అడిగావు, <laughs> బంపర్ ఆఫర్ లాంటిది, <laughs> తప్పకుండా చేయిద్దాం. వాళ్ళు అంత దూరం నుంచి వస్తున్నారు కాబట్టి చేయిద్దాము. ఇక మిగతా మన గురు భక్తులందరూ కూడా అనగా స్వామిని, అనగా లక్ష్మిని పసుపు కుంకుమలతో పూజించుకోవాలి. అమ్మవారిని కుంకుమతో పూజించుకోవాలి, అయ్యవారిని ఆ పసుపుతో ఆరాధన చేయాలి. ఇక అరటి చెట్టు దగ్గర ముఖ్యంగా గురు అనుగ్రహం కోసం అరటి చెట్టు దగ్గర మల్లె నూనెతో, జాస్మిన్ ఆయిల్, జాస్మిన్ ఆయిల్తో దీపారాధన చేయాలి. అలాగే ఏ ఆయిల్తో చేసినా మూడు పసుపు ఒత్తులతో చేయాలి. ఆ రోజు త్రిమూర్తుల రోజు, అంటే త్రీ సంఖ్య వచ్చింది, ట్వంటీ వన్ వచ్చింది, గురువారం కూడా వచ్చింది. మూడు పసుపు ఒత్తులు చక్కగా చేసుకొని మల్లె నూనెతో దీపారాధన అరటి చెట్టు దగ్గర. మేడి చెట్టు, మేడి చెట్టుని పూజించి, ఎందుకంటే సాక్షాత్తు దత్తాత్రేయ స్వామి విష్ణుమూర్తి నేను ఇందులోనే ఉంటాను అని చెప్పారు కాబట్టి మేడి చెట్టుని చక్కగా పసుపు కుంకాలు రాసి బొట్లు పెట్టి అక్కడ కూడా ఆవు నేతితో కానీ లేదా నువ్వుల నూనెతో కానీ మేడి చెట్టు దగ్గర కూడా దీపం వెలిగించుకొని మేడి చెట్టు ప్రదక్షిణలు చేయండి. నేను ఇప్పుడు ఏదైతే మంత్రం ఇస్తానో మీ జీవితంలో అద్భుతం చేసేటటువంటి మంత్రము. ఈ మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు జపించండి.
రైట్.
అలాగే లక్ష్మీ కుబేర వ్రతం చేసుకోవటం వల్ల ఆర్థిక సమస్యలు తొలుగుతాయి. మీ జీవితంలో ఒక మార్గాన్ని, అంటే ధనాకర్షణకి ఒక మార్గాన్ని అమ్మవారు చూపిస్తారు. ఉద్యోగాలు లేని వాళ్ళకి ఉద్యోగాలు వస్తాయి, పెళ్ళిళ్ళు కావాల్సిన వారికి పెళ్ళిళ్ళు జరుగుతాయి, భార్యాభర్తలు సుఖ సంతోషాలతో ఉండటానికి అది ఆరోగ్య సమస్యల్ని దూరం చేసేది కూడా లక్ష్మీ కుబేర.
అయితే ఇన్ని నెలలు చేయాలి, ఇన్ని సార్లు చేయాలి లక్ష్మీ కుబేర వ్రతం అని అంటూ ఉంటారు కదా, మరి ఎన్నిసార్లు చేయమంటారు ఆర్థిక పరమైనటువంటి ఇబ్బందుల కోసం?
Minimum nine to eleven times, minimum nine, maximum అంటే ఇరవై ఒక్క సార్లు చేసుకోవచ్చు.
Nine
కానీ తొమ్మిది సార్లు చేసినా పదకొండు సార్లు చేసినా రిజల్ట్ తొందరగా వస్తుంది.
రైట్ రైట్. అయితే ఇది మనలో మన ఇంట్లో కూడా మనం హ్యాపీగా చేసేసుకోవచ్చు. పుస్తకాలు కూడా ఈ మధ్య దొరుకుతున్నాయి, గూగుల్ అనే పెద్ద ప్రపంచం ఉంది, ఈజీగా దొరికిపోతున్నాయి, చక్కగా చేసుకోవచ్చు కదక్క?
దొరుకుతున్నాయి. అవును. ఆ! చేసుకోవచ్చు.
ఇది గురువారం కూడా చేసుకోవచ్చా, ఓన్లీ శుక్రవారాలేనా?
గురువారం చేసుకుంటే ఇంకా మంచిది.
ఇంకా మంచిది. లక్ష్మీ వారం అని పిలుస్తాం.
గురువారం కానీ శుక్రవారం కానీ, శుక్రుడు అంటే శుక్రుడు లగ్జరీస్ ఇచ్చేది. సో శుక్రవారం మహాలక్ష్మిని పూజిస్తాం. వాస్తవానికి పూర్వం పెద్దలందరూ గురువారం రోజే లక్ష్మీదేవిని పూజించేవారు.
అవునా?
అందుకే గురువారం లక్ష్మీవారం అంటాం మనం.
అవును అవును అవును.
అది అందుకే గురువారం కానీ శుక్రవారం కానీ కూడా లక్ష్మీ కుబేర వ్రతం చేసుకోవచ్చు. మన పీఠంలో చక్కగా జరిపిస్తూనే ఉంటాం. ప్రతి పౌర్ణమికి కానీ ప్రతి ఏకాదశికి కానీ నేను లక్ష్మీ కుబేర వ్రతం చేస్తూనే ఉంటాను. ఈసారి ఈ ముహూర్తం ఉంది కాబట్టి ఆ రోజు చేస్తున్నాము.
చేయిస్తాం.
అయితే లక్ష్మీ అష్టోత్తరం కదా, అనగా లక్ష్మీ అష్టోత్తరంతో కుంకుమతో చేసుకోవాలి. అనగా స్వామి అష్టోత్తరంతో పసుపుతో చేసుకోవాలి. అలాగే నేను చెప్పినటువంటి దీపాలు, ఆ దీపాల్లో రెండు యాలకులు, రెండు లవంగాలు, రెండు మిరియాలు వేయాలి. అలాగే జవ్వాది కూడా వేయాలి. లక్ష్మీ అనుగ్రహం, గురు అనుగ్రహం లభిస్తుంది. ఏమీ లేకపోతే అరటిపళ్ళు నైవేద్యంగా పెట్టాలి. పెట్టిన నైవేద్యాన్ని చిన్నపిల్లలకి పంచిపెట్టాలి, లేదా తీసుకెళ్లి అనాథాశ్రమాలు, వృద్ధాశ్రమాల్లో పంచిపెట్టాలి. ఇప్పుడు నేను చెప్పే మంత్రంతో ధ్యానం చేస్తూ చక్కగా కూర్చొని వజ్రాసనం మీద కూర్చొని ఈ మంత్రాన్ని చేస్తే చాలా మంచిది.
రైట్.
ఓం శ్రీ అనఘాద్భుత చారిత్ర వాంఛితార్థ, ఓం శ్రీ అనఘాద్భుత చారిత్ర వాంఛితార్థ ప్రదాయినే నమః అంటే అద్భుతం చేస్తారు. అలాగే నీ మనోవాంఛలు కూడా నెరవేర్చేది అనగా స్వామి, అనగా లక్ష్మి. ఇద్దరిని పూజించాల్సిన రోజు, ఇద్దరిది కాంబినేషనే గురు పుష్యమి అన్నమాట. అమ్మవారిది అయ్యవారిది గురు పుష్యమి. ఈ స్తోత్రాన్ని చదవాలి మరొకసారి. ఓం శ్రీ అనఘాద్భుత చారిత్ర వాంఛితార్థ ప్రదాయినే నమః, ఓం శ్రీ అనఘాద్భుత చారిత్ర వాంఛితార్థ ప్రదాయినే నమః అనుకుంటూ చేయాలి.
అద్భుతం, చాలా చాలా బ్యూటిఫుల్ గా ఎక్స్ప్లెయిన్ చేశారు. యాత్రకి రాదలుచుకున్న వాళ్ళు చక్కగా స్వామి దర్శనం, గురు పుష్యమి యోగంతో ఉండేటటువంటి సమయంలో స్వామి దర్శనం అంటే ఆధ్యాత్మిక గురువుల్ని కలిస్తేనే బోల్డ్ అంత విశేషవంతమైనటువంటి ఫలితం వస్తుంది అని అంటే ఇక జగద్గురువు ఆ అది దత్తాత్రేయుల వారిని కలవటం, ఆయనని చూడటం, ఆయన దర్శన భాగ్యం కలగటం అనేది అది సుకృతం.
దత్తాత్రేయ స్వామి అంతే,
ఖచ్చితంగా గానగాపురం కూడా ఆయన అనుగ్రహం ఉండాలి, అదర్వైజ్ వచ్చే పరిస్థితి మాక్సిమం ఉండదు.
అస్సలు ఉండదు, నన్ను మాత్రం నెల నెలా పిలుస్తున్నారు, ఏం చేయబోతున్నారు నేను అడుగుతాను.
సో
ఆయన పిలిస్తే, మీరు పిలుస్తున్నారంటే ఏదో ఒక కారణం ఉంటుంది, ఎందుకో పిలుస్తున్నారు, మీరు నా చేత ఏదో ఒకటి చేయించబోతున్నారేమో అనుకుంటూ ఉంటాను. అంటే ఫస్ట్ క్లెన్స్ చేయడానికి పిలుస్తుంటారు
అంతే, మరి క్లెన్స్ క్లెన్స్ చేయాలి కదా, మామూలు విషయమా?
అందుకే పిలుస్తూ ఉంటారు. <laughs> వెళ్ళానుగా, ఆషాఢ మాసంలో వెళ్ళాను.
ఆషాఢ మాసంలో వెళ్ళారా?
అక్కడ ఉండే పంతులు అందరు పూజారులు అందరు అంటారు, నిన్ను గురువు పిలిపించుకుంటున్నారంటే చిన్న విషయం కాదు, చాలా పెద్ద విషయం. ఈ సుప్రీం కోర్ట్ అందరికి, ఈ సుప్రీం కోర్ట్ దగ్గరికి నిన్ను పిలుస్తున్నారంటే నీకేదో పెద్దదే చేస్తారు, పెద్దదే చేస్తారు.
<laughs> <chuckles>
ఏమో నాకేం చేసినా చేయకపోయినా ఆయన నాతో ఉంటే చాలు ఎప్పటికీ అంటాను నేను.
చాలు అంతే, అంత అంతకన్నా పెద్ద కోరిక ఏముండదు.
ఇదే కోరుకుంటాను, ఆయన ఉంటే అన్నీ వస్తాయి.
<chuckles> ఎగ్జాక్ట్లీ. <laughs> అద్భుతం, చాలా బ్యూటిఫుల్ గా ఎక్స్ప్లెయిన్ చేశారక్క.
<laughs>
మరి యాత్రకి రాద <clears throat> మరి యాత్రకి రాదలుచుకున్న వారు ఖచ్చితంగా లత గారి నెంబర్ కి కాల్ చేయండి. ఒకవేళ ఒక్కొక్కసారి సిగ్నల్స్ ఇక్కడ హైదరాబాద్ లో కొంచెం వానలు ఎక్కువగా ఉన్నాయి, సిగ్నల్స్ అవి సరిగ్గా లేవు. ఒకవేళ కాల్ కనెక్ట్ కాకపోతే వాట్సాప్ లో అయినా కాల్ చేయండి, ఖచ్చితంగా రిప్లై ఇవ్వడం జరుగుతుంది. ఖచ్చితంగా మరి యాత్ర చేసేటటువంటి ప్రయత్నం చేయండి, స్వామి అనుగ్రహాన్ని పొందండి. ఒకవేళ యాత్ర చేయలేకపోతున్నాం అనుకుంటే బోల్డ్ అని రెమెడీస్ చెప్పారు, ఆ ట్వంటీ ఫస్ట్ ని మాత్రం వదులుకోకండి, చాలా కలిగిన రోజు
అవును, అస్సలు వదులుకోకూడదు. ఇంకోటి పద్మిని, పసుపు తెచ్చి పెట్టుకోవాలి ఇంటికి. బంగారం కొనలేమన్న వాళ్ళు బాధపడొద్దు, మేము బంగారం కొనుక్కోలేకపోతున్నామని.
ఇంటికి పని బంగారం కంటే వాల్యుబుల్.
బంగారం కంట విలువైంది పసుపులోనే గురుదేవుడు ఉంటారు, పసుపులోనే లక్ష్మీదేవి. పసుపు కొమ్ములు తెచ్చుకున్నా మంచిదే, పసుపు తెచ్చుకున్నా మంచిదే.
రైట్
తెచ్చుకొని మీ చేత్తో ఇలా స్వామికి ఇలా అభిషేకంలాగా చేసుకున్నా చాలు పటం దగ్గర ఎంతో ఫలితాన్ని, అంటే గురువు అనంతమైన ఫలితాన్ని ఇస్తారు, రెట్టింపు.
రైట్ ఆ తర్వాత పసుపుని ఏం చేయమంటారు?
పసుపుని చక్కగా స్నానం చేసే నీళ్ళల్లో వేసి చేసుకోవచ్చు, వేసుకొని తాగొచ్చు మనం.
వినియోగించుకోవచ్చా?
ఆరోగ్యం ఆరోగ్యం కోసము ఎవరికైతే ఆరోగ్య సమస్యలు ఉంటాయో వాళ్ళందరూ కూడా నీటిలో, ఆ వంటలో కూడా యూజ్ చేసుకోవచ్చు, చక్కగా రాసుకోవచ్చు, ఇక్కడ నుదుటిన బొట్టుగా పెట్టుకోవచ్చు.
అవును, వంటలో కూడా యూజ్ చేసుకోవచ్చా తర్వాత? సూపర్, అద్భుతం అక్క.
అలా.
అద్భుతం అక్క, చాలా బ్యూటిఫుల్ గా ఎక్స్ప్లెయిన్ చేశారు. యాత్ర దిగ్విజయం అవ్వాలని మనసు.